Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ ఏంటంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన కొన్ని మాటలు, మంచి మాటలు. ఏంటవి? లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉండాలంటే మన దగ్గర కొన్ని చెడ్డ అలవాట్లు ఉంటే వాటిని వదిలేసుకోవాలి. ఉంటే అంటే అతను చెప్పిందంటే మానవ మాత్రలు అందరి దగ్గర ఎంతో అంతో ఏదో ఒక అలవాటు కదా, ఒక అలవాటు అందరూ కొన్ని లేని వాడు మంచిదే, ఉన్నవాళ్ళు అలవాట్లు వదిలేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని చెప్తున్నారు. అవేంటో తెలుసుకుందామా? కష్టపడి పనిచేయడం, కొన్ని నియమాల్ని పాటించడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందట. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందనుకోండి, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఎక్కువ అవుతుంది, ఆనందం, శ్రేయస్సు, మంచి కోరే అన్నీ దొరుకుతాయి. లక్ష్మీలో అన్నిటికీ మూలం ధనమేరా, అన్నిటికీ మూలం అన్నట్టు లక్ష్మీదేవి అన్నిటికీ మూలం, ఆ డబ్బే. అయితే కొన్ని చెడ్డ అలవాట్లు ఉంటే మటుకు లక్ష్మీదేవి ఎప్పుడూ వాళ్ళ దగ్గరికి వెళ్ళదట, వాళ్ళని వరించదట. వాటిని వదిలేయడం ఎంతో మంచిది. ఫస్ట్ ఏంటంటే మనకు వచ్చిన పది పదవి ఏదన్నా ఉంటుంది, మనకి ఏదో ఒక జా ఒక మంచి పదవి దొరుకుతుంది. ఆ పదవిని దుర్వినియోగం చేయకండి. అది అంటే ఒక భార్య భార్యగా ఒక పదవే కదండి, భర్తకి భార్యగా వచ్చింది ఆవిడ. వచ్చినప్పుడు ఆ విలువ నిలబెట్టుకోవాలి. భార్య కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి ఇల్లాలు కూడా ఆ విలువను నిలబెట్టుకోవాలి. ఇంట్లో అందరినీ చక్కగా ప్రేమతో చూడాలి. ఇంట్లో అన్నీ చక్కగా పనులు చేయడం కానీ, ఇంట్లో ఇంట్లో శుభ్రత కానీ అన్నీ భార్య బాధ్యతలు కొన్ని ఉంటాయి ఇంటి ఇల్లాలకి. ఆ ఇల్లాలు అలా చేసిందనుకోండి, ఇంట్లో ఆటోమేటిక్గా అందరికీ ఆవిడ మీద ప్రేమ కలుగుతుంది, ఇంట్లో లక్ష్మీ కటాక్షం వస్తుంది. ఆవిడ తన పదవిని దుర్వినియోగం చేయకుండా తను ఎందుకు వచ్చిందో ఆ పనిని, ఈ కుటుంబాన్ని ఉద్ధరించాలని వచ్చాను కాబట్టి నీలాగే ఉద్ధరిస్తాను అని తన దాన్ని తను చూసుకుంటూ ఉంటుంది. తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే దురాశ పరుల దగ్గర లక్ష్మీదేవి ఎప్పుడు ఉండదు. మనది కానిది ఆ డబ్బు అంటే మనం ముట్టుకుంటే అది నిప్పుతో సమానం అనేవారు పూర్వం కూడానండి. మన కా మనది కాని వస్తువుని మనం ముట్టుకుంటే నిప్పుతో సమానం. కాబట్టి మనది కాదు ఆ డబ్బు అనుకున్నప్పుడు దాన్ని ఆశపడకూడదు, కక్కుర్తి పడకూడదు. ఎప్పుడైతే మనం కష్టపడి సంపాదిస్తామో ఆ డబ్బు యొక్క విలువ తెలుస్తుంది, ఆ డబ్బు మంది అవుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కూడా మనమే కలుగుతుంది. అదే కాకపోయినా ఎవరి డబ్బు ఎక్కడో అన్యాయంగా తీసుకున్న డబ్బు ఎప్పటికీ నిలవదండి. మనం కష్టపడి సంపాదించిన డబ్బు మన దగ్గర కలకాలం ఉంటుంది. దానికి చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. అసలు ఇందులో తను చెప్పలేదు, నేను చెప్తున్నాను చూడండి. ఫ్రీగా వస్తే ఫినైల్ తాగమన్నారు అన్నట్టు ఫ్రీగా వచ్చిన డబ్బుకి విలువ తెలియదు మనకి. ఏదైనా డబ్బే కాదు, వస్తువే కాదు, తిండే కాదు, బట్టే కాదు, ఏదైనా కూడా ఎవరైనా ఉట్టినే ఇచ్చారనుకోండి, ఆ ఇచ్చారులే ఇంత కొంత వాడేసో అయిపోయింది. డబ్బులే ఉన్నాయనుకోండి, ఎక్కడి నుంచి ఏ ఆస్తులో వచ్చండి, ఓహో ఇంత ఆస్తి ఉంది కదా అని చెప్పి దాన్ని ఏదో రకరకాల జూదాలు ఆడచ్చు, బెట్టింగ్లు ఆడచ్చు, ఏవో ఒకటి చేసి తగలబెట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత జ్ఞానోదయం అవుతుంది అనమాట. అదే మనం సంపాదించిన డబ్బును మనం జాగ్రత్తగా చూసుకుంటాం. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే డబ్బు వచ్చింది మనకి ఆ విలువ తెలుస్తుంది. నెలంతా కష్టపడితే నెలాఖరులో ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు ఆ డబ్బులు చేతికి జీతాలు వచ్చేవి పూర్వం. ఇప్పుడు కూడా అంతే అనుకోండి. ఆ డబ్బులు వస్తాయంటే ఇంటి ఇంకా ఎంత కలవ, నెలాఖరు వచ్చింది, ఇంకా ఇంకేముంది రెండు రోజుల్లో ఫస్ట్, ఇంకేముంది ఒక రోజులో ఫస్ట్ తారీఖు వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి, జీతం వచ్చేస్తుంది. అంటే అంత విలువగా అంత ఆశగా ఎదురు చూసేవాళ్ళం. అదే మనకి ఆస్తులతో పాస్తులు అన్నీ పాత తాతలు లాంటివి కలిసి వచ్చాయనుకోండి, అంత వాల్యూ ఇవ్వమండి, మనం నిర్లక్ష్యం ఎక్కువ చేస్తాం. అది ప్రతి మానవ నైజం, అది అంతే. దురాశాపరులకి తప్పుడు సహవాసం అంటే దొంగలతోటి వ్యభిచారులతో వ్యభిచారులతోటి ఇలా సహవాసం చేస్తున్న వాళ్ళు లక్ష్మీదేవి ఇష్టపడదు, నిలబడదు వాళ్ళ దగ్గర. అంతే కదా. దొంగలు దొంగతనం చేసుకొచ్చిన తర్వాత దొంగ డబ్బు ఎప్పుడూ ఉండదండి, ఏదో విధంగా పోతుంది. ఈ వ్యభిచారం అనేది చేసిన వాళ్ళు కూడా ఆ డబ్బు ఏ ఎంతమంది భార్యలు ఏడిస్తే ఈ భర్త గురించిను అదంతా నీ దగ్గరికి వస్తే నువ్వు నిలుపుకోలేవే. అలాంటి వాళ్ళ డబ్బు అలాంటి వాళ్ళ దగ్గర కూడా డబ్బు నిలవదు ఎప్పుడును. అందుకని దొంగతనం, దురాశ, వ్యభిచారము ఇలా సంపాదించిన వాళ్ళ డబ్బు ఎప్పటికీ నిలవదు. కాబట్టి అది మానేయాలి ఫస్ట్. అసలు ఫస్ట్ మనకు విజయం సాధించాలంటే ఎవరి దగ్గర అన్నాను, ఎక్కడన్నా దేంట్లో అన్నా మన చుట్టుపక్కల ఉన్న మనుషులతోటే మన విజయం మనది జయం అవుతుందా అపజయం అవుతుందా మనకే మనకు తెలిసిపోతుంది. మన చుట్టూ చుట్టూ ఉన్న వాళ్ళందరూ పాజిటివ్గా ఆలోచించి మంచి ఆలోచన నుండి మంచిగా మనకి చెప్పారనుకోండి, మనం స్టెప్ ఎక్కగలిగి విజయం సాధించగలుగుతాం. అదే కొంతమంది ఉంటారు నెగిటివ్గా ఆలోచిస్తారు, మన కాలు పట్టుకుని కిందకి లాగుతూ ఉంటారు, వద్దు నువ్వు ఎందుకు అక్కడికి వెళ్తే ఇలా పాడైపోతావు, అలా పాడైపోతావు, ఇలా చేస్తావు అలా చేస్తూ ఉంటారు. అలాగే సరుకులు ఏముంది, నిరుత్సాహంతో చెయ్యవలసిన పని చెయ్యం, ఎక్కడ పని అక్కడే ఆపిస్తాము. అప్పుడు లక్ష్మీదేవి ఎలా కటాక్షిస్తుందండి? మనం కష్టపడి మనం చేస్తేనే లక్ష్మి కూడా మనల్ని వరిస్తుంది. లేదు నేను ఇలాగే కూర్చుంటాను, నాకు ఈ మూఢనమ్మకాలు ఆ మూఢనమ్మకాలు అని కూర్చున్నావు అనుకో, లక్ష్మి కూడా నీ దగ్గర రాదు. తర్వాత డబ్బు ఎవరు పొదుపుగా ఖర్చు చేస్తే వాళ్ళ దగ్గర లక్ష్మి నిలబడుతుంది. అంతే కదండి. ఒక విధంగా అతను చెప్పింది కరెక్టే, నిజం కూడా లక్ష్మీదేవి అలా ఉంటుంది. డబ్బు మనం దూబరగా ఖర్చు చేస్తే మన దగ్గర డబ్బు ఉండదు, పొదుపుగా ఖర్చు చేసే వాళ్ళ దగ్గర పొదుపుగా ఉంటుంది అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే దూబరాగా ఖర్చు చేసినా డబ్బు లేదా పొదుపుగా ఖర్చు చేసినా కానీ డబ్బు విలువ తెలియాలి. అమ్మో లక్ష్మీదేవి ఆవిడంటే భయం ఒకటి ఉండాలి మనిషికి ఒంటి మీద. అమ్మో లక్ష్మీదేవి, ఈ డబ్బు మనకి సంపాదన, ఇది మనం ఉంచుకోవచ్చు, ఇలాగ అంటే జాగ్రత్తగా ఉంచుకోవాలి, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి, అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు. నీ కోట్లు జీతం తెచ్చుకో, అనవసరంగా లావిష్గా గొప్పలకు పోయి దర్జాలకు పోయి ఖర్చు పెట్టకు. అదే డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ ఉన్నావు అనుకో, ఎంతో హ్యాపీగా ఉండగలుగుతావు.
అంతేగాని డబ్బు విలువ లేని విలువ లేని వాళ్ళ దగ్గర డబ్బు నిలవదు. అంటే లక్ష్మీదేవి నిలవదనమాట, ఆవిడ ఇష్టపడదు. విలువ లేని వాళ్ళ దగ్గర ఎందుకు నిలబడుతుంది, ఎందుకు ఇష్టపడుతుంది? తర్వాత దానాలు ధర్మాలు చేసే వాళ్ళ దగ్గర ఎంతవరకు చెయ్యాలి దానాలు ధర్మాలు అంటే, తన్న మన ధర్మం మొదలు చెడ్డ బేరం అని ఇంట్లో వాళ్ళకి తిండి పెట్టకుండాను నువ్వు వెళ్ళిపోయి గుళ్ళలో డబ్బులు కట్టేస్తున్నాను, ఆ గుళ్ళో ఎంత పూజ కట్టాను, ఈ గుళ్ళో ఎంత పూజ కట్టాను, అల్ల పిల్లలకి చదువుకుందుకు పెట్టాను, ఇవన్నీ ఖర్చు పెట్టడం బాగానే ఉంటుంది, పెట్టండి. ఎప్పుడు మీ డబ్బు మీ ఖర్చుల అవసరాలు తీరిన తర్వాత అవతల వాళ్ళకి పెడితే లక్ష్మి సంతోషిస్తుంది. ఇంట్లో పెళ్ళాం పిల్లల్ని పస్తులు పెట్టేసి, లేకపోతే భర్త పిల్లల్ని పస్తులు పెట్టేసి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయి ఎవరెవరికో దానాలు గొప్ప కోసం చేసేసి, లేదా పూజలు చేసేసి వ్రతాలు చేసేసి వాటి కోసం భేషజాలుగాను డెకరేషన్ చేసి ఎన్నో ఖర్చులు పెట్టి ఇవన్నీ చేయడం కన్నా సింపుల్ జీవితం లీడ్ చేస్తూను, నలుగురికి సాయం చేస్తూను, చెప్పాను కదా ఎప్పుడు కూడా గుప్తదానం చేస్తూను ఒక విద్యకి ఖర్చు పెట్టండి, లేదా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో మీరు డబ్బులు కట్టండి. ఇలాంటి కొన్ని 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 మంచి పనులు ఉన్నాయి చూసారా, సెలెక్ట్ చేసుకుని వాటికి మాత్రమే డబ్బు ఖర్చు పెట్టండి. లక్ష్మీదేవి మీ దగ్గర ఎందుకు ఉండదండి, చక్కగా వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది, మీరు ఇస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటుంది, మీరు ఇస్తూనే ఉంటారు. కాబట్టి డబ్బు ఖర్చు చేయడం అనేది మంచినీళ్ళ ఖర్చు చేయడం కాదు, అనవసరమైన కనిపించిన ప్రతి వస్తువు కొనడం కాదు, అనవసరమైన ఖర్చులు పెట్టుకోకూడదు. ఏ డబ్బు వచ్చిన డబ్బుని ఎంతో సద్వినియోగం చేసుకుని, ఎక్కువ డబ్బు వచ్చింది మీరు అయినా వచ్చింది ఎక్కువ వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోయి వీళ్ళకి వాళ్ళకి పిలిచేసి పార్టీలు ఇచ్చేసి మందులు కొట్టించి ఇది కాదు. ఆ డబ్బుని ఎక్కువ డబ్బు వచ్చిన రోజు దాచుకో, నీకే రోజు ఏ టైం అవసరం వస్తుంది, ఏ టైంలో ఏ డబ్బు అవసరం వస్తుందో తెలియదు కదా. ఆ డబ్బు దాచుకున్నావు అనుకో, నీ కష్టకాలంలోనో లేదా ఇంకెవరో ఫ్రెండ్స్ కష్టకాలంలోనో ఈ డబ్బు ఇచ్చి సాయం చేసావు అనుకో, లక్ష్మీదేవి నిన్నే వరిస్తుంది. అప్పుడు ఇంకెవరి దగ్గరికి వెళ్తుంది? ఇలాంటి మంచి మంచి లక్షణాలు ఉన్న వాళ్ళని, మంచి మనసున్న వాళ్ళని, లక్ష్మి విలువ తెలిసిన వాళ్ళని, ఇంట్లో శుభ్రంగా ఉన్న వాళ్ళని చూడండి. ఇంట్లోని వాకళ్ళు కొంత తుడుచుకోకుండా, ముగ్గు లేకుండా, పాచిగుమ్మాలు ఉండి, స్టవ్లు కడుక్కోకుండా, ఈ కట్టువిడి బట్టలతోటే ఉండి, పక్కలు దులుపుకోకుండా ఎన్నో రకాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తే ఈ లక్ష్మి ఎవరినీ వరించదండి. వాడు ఎంత డబ్బున్న వాడైనా ఇలాంటి పనులు చేస్తే మటుకు వాడిని వరించదు. డబ్బు లేని వాళ్ళని అయ్యో వీళ్ళు డబ్బు లేని వాళ్ళు అయినా పనులే వాళ్ళు ఎలా ఉన్నా మనం ఇద్దాం, మనం వరిద్దామని లక్ష్మి అనుకోదు. లక్ష్మి ఒక విధంగా చెప్పాలి కఠినాత్మురాలే, కఠినంగానే ఉండాలి, అలాగే ఉండాలి నా నా ఉద్దేశం. ఎందుకు అంటే ఆవిడ అలా ఉండడం వల్లే కదా మనం జాగ్రత్త పడతాము. ఆవిడ పోర్లే పాపం చిన్నపిల్లని మన దగ్గరికి ఇష్టం వచ్చినట్టు వచ్చింది అనుకోండి, మనం కష్టపడం, మనం జాగ్రత్త పడం, మనం డబ్బు విలువ తెలుసుకోలేము. ఆ డబ్బు విలువ తెలుసుకోవాలంటే ఈ మూడు ముందు లక్ష్మీదేవి దగ్గర నుంచి ముందు మనం నేర్చుకోవాల్సినవన్నీ నేర్చుకుని ఆ డబ్బుని ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ఎలా ఉండాలి, ఎవరికి అవసరము, ఎవరికి అవసరం. ఇప్పుడు కనిపించిన వాడికి కదా దానాలు చేసేయకూడదు, అవసరం ఉన్న వాడికే దానం చేయాలి. అపాత్ర దానం ఎప్పుడూ చేయకూడదు అంటారు. ఎవరికి అన్మేని ఎవరికి అవసరమో వాళ్ళకే ఇచ్చి వాళ్ళకే దానం చేయండి. అది గమనించుకొని పరిశీలించి వచ్చిన వాళ్ళని పరీక్షించుకొని అవసరమా కాదా, నిజమా అబద్ధాలు చెప్తున్నా అని తెలుసుకొని వాళ్ళకి ఇస్తూ ఉండండి. ఇంకోటి, ఇంట్లోని తిండి వస్తువులు కానీ ఏవైనా వస్తువులు కానీ అనవసరంగా వేస్ట్ చేసి పడేయకండి. ఆ పడేయడంలో కూడా లక్ష్మీని మీ దూబరా చూసి నిలవదు. చెంచు లక్ష్మి అండి, లక్ష్మీదేవి అంటే చెంచు లక్ష్మి, ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలా కాకుండా మీకు పనికిరాదు ఆ పప్పు లేదా వస్తువు, అప్పుడు ఏం చేస్తారు, కవర్లో వేసి పక్కన పెట్టి ఎవరో లేని వాళ్ళకో, బీద వాళ్ళకో, మీ పని వాళ్ళకో, పని వాళ్ళు లేకపోతే ఎవరో రోడ్డు పోయే వాళ్ళకో, అంటే రోడ్డు మీద చెట్టు కింద ఎక్కడో పాపం అడుక్కునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకో మీ ఇష్టం. సరి అయిన మనిషికి ఇచ్చి సరిగ్గా వాడుకునే వాళ్ళు, సంతోషపడే వాళ్ళకి ఇవ్వాలి. మనం ఇప్పుడు పాత చీరలు ఇస్తామండి. అంటే నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి ఇది కూడా చెప్తున్నాను మీకు. చాలా ప్రతి మూడు నెలలకి ఒక ఐదు ఆరు చీరలు పది చీరలు తీసిస్తాను నేను. అయినా కూడా చీరలు పెరుగుతుంటాయి, ఎందుకంటే పెరుగుతున్నాయి అంటే కొంటే పెరగమేమిటి కానీ అది కాదు. తీసేసినప్పుడు నేను అనుకుంటాను, ఈ ఓ ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. ఈ మధ్య ఏం చేస్తున్నాను, పోన్లే పనివాళ్ళు ముగ్గురు పనివాళ్ళు ఇంట్లో ఉన్నారని మనం ముగ్గురికి ఇచ్చాను. కానీ నాకు అనిపించింది ఇచ్చిన తర్వాత వేస్ట్గా ఇచ్చాను అనిపించింది. అదేంటండి ఇచ్చేలా అనుకుంటా అనుకోవచ్చా అంటే అనుకోకూడదా అంటే అనుకోకూడదు నిజమే, కానీ నాకు బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి విలువ తెలియదు. వాళ్ళు రెండు వందల రూపాయల చీర మెరిసిపోయేటట్టు అదే కట్టుకొస్తున్నారు తప్ప, నేను ఒక్కొక్కరికి ఐదేసి చీరలు అలా ఇచ్చాను, ఆరేసి చీరలను. వాళ్ళు విలువ తెలియదు. అంటే నేను ఎక్కువ కాటన్ చీరలు కడతాను, చెప్పే ఇచ్చారు, కాటన్ చీరలు కడతారా అంటే కడతామన్నారు, వాళ్ళకి ఇచ్చాను. కానీ వాళ్ళ విలువ తెలుసుకుని లేని వాళ్ళకి ఆ ఇచ్చిందిలే అమ్మ ఏదో అని పాత చీరలు ఇదే అంటారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు అని మనం డెసిషన్ తీసుకున్నాను. నెక్స్ట్ టైం ఇలాంటి వాళ్ళకి ఇవ్వను. ఆ బట్ట విలువ తెలిసిన వాళ్ళకి, బట్ట కోసం వాచిపోయిన వాళ్ళకి, ఒంటి మీద బట్ట లేని వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళకి మనం సాయం చేసిన దానికని సార్థకం అవుతుందన్నమాట. అలాగే తిండి కూడానండి. ఇవాళ రేపు పని మనుషులకి ఏంటి తెలిసిన, తిండి ఇస్తామా వాళ్ళు కబ్బా డబ్బాలు వద్దమ్మా కవర్లో పెట్టి అంటారు. సరే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఇది కూడాను. వాళ్ళ ఇల్లు కొంచెం ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళడానికి కొంచెం దూరం ఉంటుంది, రోడ్డు జాగ రోడ్డు అంతా ఖాళీ ఉంది. కొండాపూర్లో నేను చూశాను, మా అబ్బాయి వాళ్ళ దీని దగ్గర అపార్ట్మెంట్స్ నుంచి అలా వాకింగ్ వెళ్తూ ఉంటాను. ఎంతమందో పనివాళ్ళండి, ఇడ్లీలు చట్నీలు కవర్లో తెచ్చి అన్నాలు అలాగ ముళ్ళకంపల్లో ఉంటే వాటి మీదకి ఇలా విసిరిస్తూ చూస్తే అంటే నాకు అనిపించింది, పాపం ఆ ఇల్లాలు ఎంత కష్టపడి వండి వార్చి వీళ్ళకి ఇస్తే వీళ్ళకి ఇంత నిర్లక్ష్యం. వద్దని వాళ్ళకే చెప్పేయాలి, అమ్మ మేము తినము మీరు ఇచ్చినవి, లేకపోతే మాకు వద్దు, నేను ఎప్పటికో ఇంటికి వెళ్తాను, ఇవేవో చెప్పుకొని మానుకోవాలి.
ఇలా డబ్బు విలువ లేని వాళ్ళకి, అపాత్ర దానం చేసిన వాళ్ళ దగ్గర కూడా లక్ష్మీదేవి నిలవదు. వాళ్ళు పారేసిన వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేకపోబట్టే మనం ఇచ్చామనుకోండి. ఇదండి ఇదండి నేను లక్ష్మీదేవి నిలవని జాగాలు కొన్ని చెప్పాను. ఇంకా ఇంకా ఉన్నాయి. ఏ టైంలో తలదూకోవాలి, ఏ టైంలో తలదూకోకూడదు, ఇలా ఏ టైంలో నూనె రాసుకోవాలి, ఇవన్నీ కూడా మరో వీడియోలో చెప్పుకుందాము. ఓకేనా? Thank you. నేను మంచి ఆలోచన అంటే ఆకలి విలువ కాలే కడుపుగా తెలుస్తుంది, ప్రేమ విలువ గాయపడ్డ మనసుకు తెలుస్తుంది, మనిషి విలువ కష్టాల్లో ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఇదండి వాడి మంచి మాట. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.